Hey guys, welcome back to our channel Life with Bramarambika. So నేనైతే ఇప్పుడు ప్రశాంతంగా నిద్రపోతున్నాను. కళ్ళెచ్చడం అంటే మనకంటే చాలా అంటే చాలా సరదా. సో నేను ఇప్పుడు ప్రశాంతంగా కొనుక్కున్న జీవులు మూడైతే లేపుతున్నాను నా తీటా పనులు చేసేసి. మీరు కూడా చూసేసేయండి. అవి నా ఫ్రెండ్స్ కాబట్టి వాటితో ఆడుకుంటున్నాను. చూసేయండి ఎలా ఆడుకుంటున్నాను, ఎలా కదిలిస్తున్నా, అవి ఎలా రియాక్ట్ అవుతున్నాయో చూసేయండి. చూసేద్దామా? Open the gate. See one here guys.
తల్లి తల్లి ఏడే ఉంది.
తల్లి తల్లి దాని మూడు పిల్లలు. ఇప్పుడు ముందైతే తల్లిని పంపించేద్దాము, తర్వాత పిల్లలతో ఆడుకుందాం, లేదా నన్ను వేసుకుంటాయి. పోదా పోవా?
చేస్తుంది
నేనేం చేసా? ఏయ్ లేకండి, లే లే కదులుతున్నాయి. ఏ లే లేకు, ఇది లెగుతున్నా లేకట్లేదా?
అయ్యో
ఓ ఓ శాంతి శాంతి. హాయ్ చూడు, అసలు చూసారా ఎంత లెగంగా లేకపోట్లా? ఏయ్ హాయ్ అది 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 వన్ సక్సెస్. నేను మీరిద్దరు నాకు చెప్తారు. ఏముంది ఇది? ఇది బుర్రలు ఎక్కువ తల్లిద్ది. ఇది ఇది కొంచెం చూడండి. ఇది ఆడుకోతున్నా లే హాయ్ వీటిని పట్టుకుందామంటే కాళ్ళు దూరుతున్నాయి.
చూడండి, వెళ్ళి అమ్మ పాలు అవుతుంది. ఇవాళ ఏదో అనుకుంటా. దాని బొద్ద నిండి ఉండుద్ది.
కొంచెం వాటర్, కొంచెం వాటర్ ఇవా, చలి పుట్టించాలి ఇప్పుడు వీటికి.
దాని బొద్ద దాని బొద్ద నిండింది అనుకుంటా. దాని బొద్ద నిండిందా?
నిండే ఉండిద్ది. ఇదిగా ఇంకా
దాని బొద్ద నిండి అది మనకి పాలు తాగుతానికి వెళ్ళలేదు.
ఆడికి ఆడికి ఇదిగో ఇదిగో కాలు చూడట, కాలు చూడాల
దాని చెవిలో దానికి రోజు అన్నం పెట్టింది కాబట్టి ఏమన్నా లేకపోతే వెళ్ళిపోతుంది.
చూసారా?
అయ్యో ప్రశాంతంగా ఉన్న వాటిని ఏదో చేద్దాం అనుకుంది, ఏదో
వాటిని పంపించు, నువ్వు వెళ్ళు, వాటిని పంపించు. ఇంకా నా ప్లాన్ అమలు చేయాలి, ఇంకోటి ఉంది. వాటి చలి పుట్టించాలి నీళ్ళు పోసి.
పైకి.
జూమ్ చేయ. అసలు చూసారా ఎలా వెళ్తున్నాయో? పాపం పాలుస్తుంది బొజ్జుని. వాటికి నేను ఆకలి తీర్చాను. అసలు చూసారా గాయస్, చూడండి అసలు ముగ్గురు మూడు కోతులు లాగా కలబడి కలబడి మరి వాళ్ళ అమ్మాయి తాగేస్తున్నారు పాపం. అదేమో ఫుడ్ సంపాదించుకొని కడుపు నిండా తినేసి వాటికిస్తుంది. నేను మీరు రండి, మీతో నాకు ఇంకా పని ఉంది. ఓయ్, ప్రపంచంలో నాకు సంబంధం లేదు, నాకు ఎవరితో సంబంధం లేదు అన్నట్టుగా ఒక జీవి అయితే ఉంది.
చంద్రపోయింది.
అది ఆ జీవి ఇదిగోండి, అక్కడ మీకు వైట్ కలర్ లో కనబడుతుంది చూడండి.
నా బతుకు నేను నా బతుకు నేను బతుకుతా, నా తిండి నేను తింటా, నా కూడా వదులుకొని వెళ్ళండి.
ఇదిగోండి, ఈ కుక్క మాత్రం నాకు ఎవరితో ప్రపంచంలో సంబంధం లేదు అన్నట్టుగా ఉంటుంది. పెట్టితే మాత్రం చక్కగా తినిద్ది. నాకు ఎవరు అసలు వదలండి ఇంకా దాన్ని, పాపం. అయ్యయ్యో,
ఎప్పుడైనా తల్లి పట్టాలండి, ఉన్నా లేకపోయినా తల్లి అనేది ఆ పిల్ల కడుపు అనిపించింది.
నువ్వు ఇది పట్టుకో మాట్లాడు.
అటు కడుపులో అయితే నింపుతుంది ఆ తల్లి. అవి చూడు ఎట్లా లాగుతాయండి పాపం. దానికి ఆ పాలు తాగాల ఆకలి అయిద్ది, అన్నం కోసం వెతుక్కుంటా ఉండుద్ది. మేమైతే డైలీ రెండు పూటలు అన్నం పెడతా ఉంటాం, తిండిద్ది చక్కగా. అందుకే మా ఇల్లు వదిలి పోవు. అందుకే దాని పద్దాక డిస్టర్బ్ చేయకూడదు.
సో నేను వాటినైతే మళ్ళీ పనుకుంటాయి కదా, అప్పుడు వచ్చి డిస్టర్బ్ చేస్తాను, అది మాత్రం పక్కా.
ఏం పెడదాం?
నేనైతే తల్లి కుక్కకి రాజు అని పేరు పెట్టుకున్నాను, ఎందుకంటే మా పాత ఇంటికాడ ఇదివరకు రాజు అని కుక్క ఉండేది. అది చాలా అంటే చాలా భలే ఉండేది.
చూసారా గాయ్స్, ఆడినంతసేపు ఆడతాయి, పాడినంతసేపు పాడతాయి, పనుకున్నసేపు పడతాయి, ఇంకా తర్వాత మళ్ళీ వెళ్ళి పాలు తాగుతాయి.
మా ఊరు
అలా ఉంది. కానీ భలే ఎంత గోల అంటే.
పప్పీస్ని అయితే మరి కాసేపట్లో డిస్టర్బ్ చేయబోతున్నాను.
వద్దు వద్దు, ఇక అవి పాపం నిద్రపోతుంది, చేయకూడదు పాపం.
ఏం కాదు, నాకు భలే ఇష్టం.
వద్దు వద్దు, అయ్యో చూడు పాలు తాగుతా నిద్రపోతున్నాయి, మత్తుగా ఉండయి.
ఆ పాపం అది కూడా దానికి కూడా నిద్ర వస్తుంది తెలుసా, తల్లి కుక్కకు కూడా నిద్ర వస్తుంది.
సరే వద్దు వద్దు వద్దు.
వాటి దాన్ని నిద్రపోని
నీకు నిద్ర కొడితే ఎట్టుండిద్ది?
నేను కళ్ళు నేను కొట్టడం అంటే సీరియస్ గా కొట్టట్లా, వాడుతా ఆడుకున్నా, అవి నా ఫ్రెండ్స్ కాబట్టి ఆడుకుంటున్నా.
నిద్రపోతుంటే కొడుతుంటే ఏటికి అట్టా అనిపించింది.
ఏం లేదు, అవి నా ఫ్రెండ్స్ కాబట్టి ఆడుకుంటున్నా.
లేదు ఏం లేదు, కనిపించవుతాను.
ఏంటండి మన చింటు మన చింటులు మన ఫ్రెండ్స్. ఆ లేదు, మన చింటులు మన ఫ్రెండ్. అమ్మా నా గేట్ వేసేసింది మా అమ్మ.
సారీ సారీ సారీ,
చూడండి గాయస్,
పాపం వాళ్ళు అది వద్దు, చూడకూడదు వద్దా చెప్పు.
లేదు లేదు, మన చి మన చింటు కదా, మన చింటు కాబట్టి మన ఇష్టం ఆడుకోవచ్చు. అబ్బా మమ్మీ నాకు గేట్ కింద తాళం వేసింది. ఏమైంది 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 ఈ వేళ? గైస్ ఎక్కడికొచ్చినాయి ఇవి చూడండి.
అలా వచ్చి ముట్టే మునుగు పోతుంది. అది పాపం డిస్టర్బ్ చేస్తావు.
లెగు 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 ఆడుకోండి.
అది అది మొదలు పెట్టి ఇంకా దానికి బ్రదర్స్ are fighting. అసలు దీనికి భయం లేకుండా పోయింది. నా కొడుకేది చాలా వరకు దొరుకుతుంది. మంచిగా ఉంది. అదొకటి చూడండి దాని మురికి. Very bad.
Guys ఇప్పుడు కొంచెం వాటర్ పోసి వాటిని డిస్టర్బ్ చేసి వెళ్ళిపోదాం గాయస్, నాకు అదొక్కటి ఉంది, సో చేసేద్దాం ప్లీజ్. సో గాయస్ నేనైతే ఒక మగ్గు వాటర్ రెడీ చేస్తాను, వాటి మీద బొర్లిచ్చేస్తా ఇప్పుడు చూడండి.
అయ్యో
నన్ను ఆడుకో ఈ రోజు, ఈ రోజు సైలెంట్గా ఉండిపోతుంది.
ఎలా వెళ్ళిపోయింది? అదిగు దులుపుకుంటున్నా. ఏ అదిగు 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 పాపం ఇంక రాను కూడా రావు.
గాయస్ కుక్కలతో ఏదో ప్రాంక్ చేద్దాం అనుకున్నా, అవి నాకు ప్రాంక్ చేసేసినాయి ఈసారి. డైలీ మాత్రం అవి చెప్పింది చెప్పినట్టు విన్నాయి. నీళ్ళు పోస్తే ఆడే ఉండే మొండి మొండికి. ఈ రోజు మాత్రం కావాలని చేసినాయి గాయస్ అవి మాత్రం.
ఏమ్మా కుక్కలు పోతే ఇక్కడ అంతే ఉండిద్ది.
చూడండి గాయస్, ఇంకా బ్యాక్ నే పోస్తుంది ఫ్రెండ్.
అది కుక్కలు పోతే అట్లాగే ఉండిద్ది కదా, మనకు అలాగా కుక్కలకు అలాగా.
చూడండి ఏమా ఆ వంట దులిపేసుకుంటేమా.
చూడండి అదే ఇగో
ఏం తడిసింది.
వాటికి.
సో గాయస్ ఇది గాయస్, ఏదో వీడియో లేదు గాయస్ చేయడానికి, అందుకే కుక్కలతో వీడియో తీసుకున్నాను నేను. మీకు మా పప్పీస్ వీడియో నచ్చినట్లయితే ఎస్ఎంఎస్ చేయండి, I mean like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి, సరేనా?